Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, హెల్తీగా చేస్తున్నాను అనమాట. సో చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. సో నెయ్యి కరిగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని అయితే వేసుకోవచ్చు అన్నమాట. సో ఇవైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదండి. సో చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అయితే పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే క్యారెట్ని ఇలా తురుముకొని అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ తురిమిన క్యారెట్ని అదే నెయ్యిలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో కొంచెం అయితే టైం పడుతుంది, మంచిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో మీకు ఇంకా కాస్త నెయ్యి కావాలనుకున్నా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. సో ఇదైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఫ్రై అయిపోతుందండి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాడిపోతుంది, అలాగే టేస్ట్ కూడా అస్సలు బాగోదండి. సో ఇది అయితే ఫ్రై చేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా ఫ్రై అయిన దాంట్లో అయితే మనం వేడి చేసి పక్కన పెట్టేసుకున్న పాలు అయితే వేసుకోవాలండి. సో ఫ్రిడ్జ్లో నుండి తీసుకొని డైరెక్ట్ వేయకూడదండి. సో కొంచెం వేడిగా ఉన్న పాలను అయితే వేసుకోవాలి. సో ఇలా పాలు వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇది ఒక 50% ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. సో నేనైతే సగ్గుబియ్యం ముందే నానబెట్టేసుకొని పెట్టుకున్నాను. ఇవైతే వాటర్తో సహా వేసేయాలి. సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయి కాబట్టి లాస్ట్లో అయితే వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే బెల్లం వేస్తున్నానండి. సో నేను కొంచెం హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి బెల్లం వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే షుగర్ కూడా వేసుకోవచ్చండి. సో ఇలా వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం డ్రై దగ్గరికి అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, షుగర్ వేయలేదు కాబట్టి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.